మాకు రాయపర్తి మండలంలోని మైలారం గ్రామమైనటువంటి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ పరిపాటి శ్రీనివాస్ రెడ్డి గారు సార్ గారు మా యొక్క మండలంలో అనేక గ్రామాలలో తిరుగుతూ వారి యొక్క అవసరతలు తెలుసుకొని, వారి యొక్క ఏ యొక్క అవసరతలు ఉన్నారు, ఏ యొక్క అపాయంలో ఉన్నారు, ఏ యొక్క వాళ్ళ యొక్క అవి తెలుసుకొని వారికి సహాయం చేయడం జరుగుతుందని మా దృష్టికి వచ్చింది. అంటే మా గ్రామ పార్టీ నాయకుల ద్వారా కొన్ని కొన్ని విషయాలు కూడా గ్రామంలో ఎవరైనా చనిపోయినప్పుడు వారి దగ్గరికి వెళ్ళి బియ్యం బస్తాలు లాంటి వాళ్ళని సహాయం చేస్తున్నారు. అదే వికలాంగులు కూడా వారి కాలు చేతులు సరిగ్గా పనిచేయవు కాబట్టి వారు కూడా బండ్లను ఇస్తున్న విషయం మాకు దృష్టికి వచ్చింది. పేపర్ ద్వారా, న్యూస్ ద్వారా మేము తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత మాకు కూడా పోవాలని ఆశ పుట్టించింది మా దేవుడు. అయితే ఆశ పుట్టించి మాకు కూడా ఏదైనా సహాయం చేస్తాడన్న ఒక విశ్వాసం మాకు వచ్చింది. వచ్చినప్పుడు మా గ్రామ పార్టీ నాయకుల ద్వారా సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారు తీసుకొని వెళ్ళి మా ముందు వారు నడిపిస్తూ మాట్లాడడం జరిగింది సార్ తోటి. అప్పుడు సార్ మాకు సహాయం చేయడం జరిగింది. అప్రాక్సిమేట్లీ ఈ యొక్క ఇప్పుడు సార్ సహాయం చేసింది 50,000 వరకు మెటీరియల్ తీసుకొచ్చి పెట్టింది. ఇక్కడ 50,000 వరకు సహాయం చేసింది సార్. సార్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శ్రీనివాసరావును ప్రభా, నా మైలారం ప్రభా గ్రామంలో ప్రభా, అనేక అయా ప్రభా గ్రామాలలో పేదలకు, బీదలకు నాయన, గృహాలకు, బలహీనులకు నాయన, వికలాంగులకు ఎంతో సహాయపడుతూ నాయన, చనిపోయిన వారికి కూడా సహకరిస్తూ నాయన, అన్ని రకాల కుల భేదం లేకుండా అన్ని రకాలుగా వారు సహాయపడుతున్నారు తండ్రి. వారి యొక్క ఆ ప్రభా వారు చేస్తున్న చేతి పనులను మీరు దీవించండి. సకల ఆశీర్వాదం వారికి దయచేయండి. బయటికి వెళ్తున్నా, ఇంటికి వెళ్తున్నా ప్రభా, ద్వితీయోపదేశకాండ 28 ప్రకారం మీరు బయటికి వెళ్తున్న ఇంటికి ప్రభా దీవించండి, ఆశీర్వదించండి. సకల దీవెనలు వారికి దయచేయండి. పరిశుద్ధుడై ఎలాంటి ధర్మ కార్యములు చేస్తుండగా ఇంకా అనేక రకములుగా చేయలాగున వారికి మంచి సనాత ప్రభా ధనాభివృద్ధి దయచేయండి తండ్రి. ప్రభా, నీ ధన నిధుల ప్రభా క్షేమాభివృద్ధి తండ్రి ప్రభా, ప్రభా శరీర బలహీనతలు కొట్టివేసి వారి బిడ్డలు, వారి యొక్క రక్షణ, బంధుమిత్రులు ప్రభా వారి ద్వారా రక్షించబడకు అయా ప్రభా దీవించబడకు వారి యొక్క గర్భఫలమును మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి కీడును దూరపరిచి ఆయుష్ ఆరోగ్యాలను సంపూర్ణంగా ప్రభా మెండను దీవెనలు వారికి దయచేయమని అయా మందిరాన్ని కూడా సహాయపడినారు ప్రభా, ఇంకా సహాయపడతటకు ప్రభా అయా ప్రభా జీవము గల తండ్రి ఇందులో ప్రభా ప్రార్థన చేసిన ప్రతి వారికి నాయన వారి వారం కూడా ప్రభా నిరంతర భోజనాలు కూడా ప్రభా సహకరించలాగున, ప్రతిదీ కూడా సహకరించలాగున వారి యొక్క దృష్టికి ప్రభా మీరు తీసుకునే ప్రభా ప్రతి ఒక్కరి ప్రభా ఇలా అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి బిడ్డలను వారికి ఆయుష్ ఆరోగ్యాలను దయచేయండి. సకల దీవెనలు వారికి దయచేయండి. ప్రతి కీడును కొట్టివేయి, అనారోగ్యం కొట్టివేయి, వారికి సకల ఆశీర్వాదాలు దయచేయి ప్రభా.
యేసయ్యా నీకు వందనాలు. నీ వైపు చూసి ప్రభా ఈ ఆలయంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని దీవించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. పరలోకపు తండ్రి సకల దీవెనలు వారికి దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరలోక తండ్రి.
ఆమేన్.